అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్ధలాలలో నూట ఇరవై రెండవ శైవక్షేత్రం మరియు కావేరి నది దక్షిణ ఒడ్డున గల నూట ఇరవై ఎనిమిది శివక్షేత్రాలలో నాలుగవ స్థానంలో ఉన్న trichy నగరంలోని uyyakondan Tirumalai వద్ద గల ఉజ్జీవనాథ స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఉజ్జీవనాథర్ స్వామి ఆలయము తమిళనాడులోని trichy నగర ప్రధాన బస్టాండ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని ఉయ్యకొండర్, ఉజ్జీవనాథ స్వామి, ఉచ్చినాథర్ మరియు కర్పగనాథర్ అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతకు రెండు మందిరాలు కలవు. అమ్మవారిని అంజనాక్షి అమ్మవారు మరియు బాలాంబికై అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో పొన్నేలి సరస్సు, జ్ఞానబావి, ఎంగోన తీర్థము మరియు నార్కోన తీర్థం అనే పవిత్ర తీర్థాలు కలవు. ఈ ఆలయ స్థల వృక్షము విల్వ వృక్షము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధిపరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి శివపురాణములో పేర్కొనబడి ఉన్నది. ఈ ప్రాంతములో మృకండు మహర్షి అతని భార్య మరుధృతితో కలిసి నివసించేవారు. సంతానము లేని ఈ దంపతులు పరమశివుడిని నిష్ఠతో పూజించేవారు. మృకండు మహర్షి శివుడిని ప్రార్థిస్తూ కఠోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వారికి పుత్ర సంతానం కలుగుతుందని, కానీ దానిలో ఒక ఎంపిక అవకాశం ఇచ్చాడు. అది తక్కువ కాలం జీవించే నీతిమంతుడైన కుమారుడు లేదా సుదీర్ఘకాలం జీవించే తెలివి తక్కువ పిల్లవాడు, వీరిలో ఎవరు కావాలో కోరుకోమన్నారు. మృకండు మహర్షి నీతిమంతుడు సద్గుణుడైన కుమారుడినే కోరుకున్నారు.
ఆ శిశువుకి మార్కండేయుడనే పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నారు. మార్కండేయుడు పదహారు సంవత్సరాల వయసు వచ్చేసరికి ఒక గొప్ప శివభక్తుడిగా, ఒక ఆదర్శవంతుడైన కుమారుడిగా ఎదిగాడు. అర్ధాయుషు కలిగిన మార్కండేయుడు పదహారు సంవత్సరాల వయసులో చనిపోతాడని తెలుసుకున్న మృకండు మహర్షి మార్కండేయుడికి మరణగడియలు దగ్గరకు రావడం గమనించి ఆలయంలోని గర్భగుడిలో గల ఉయ్యకొండ స్వామిని పూజించమని కుమారుడికి చెప్పాడు. మార్కండేయుడు స్వామిని పూజిస్తున్న సమయంలో యమధర్మరాజు అతన్ని తీసుకుని రావడానికి వస్తున్నాడని తెలిసి తనను కాపాడమని మహాశివుణ్ణి వేడుకున్నారు. మార్కండేయుని యొక్క ప్రాణాలకు తాను రక్షణగా ఉంటానని మహాశివుడు ఈ ప్రాంతంలో మార్కండేయుడికి మాట ఇచ్చారు. ఈ ప్రాంతానికి వస్తున్న యమధర్మరాజును అదుపు చేయడానికి మహాశివుడు ఈ ఆలయ ధ్వజస్తంభం వద్ద తన పాదముద్రను ఉంచాడు. ఇప్పటికీ ఆలయ ధ్వజస్తంభం దక్షిణ భాగాన మహాశివుని యొక్క పాదముద్ర కలదు. మార్కండేయుడి యొక్క చారిత్రక ఇతివృత్తముతో మూడు ఆలయాలు కలవు. అవి ఈ ఉయ్యకొండ తిరుమలయ్య ఆలయంలోని ఉజ్జీవనాథరు మార్కండేయుడి ప్రాణానికి అభయమిచ్చారు. తిరుకడయూరు ఆలయంలోని అమృత కడేశ్వర స్వామి మార్కండేయుని ప్రాణాలను తీయడానికి వచ్చిన యమధర్మరాజును తన ఎడమకాలితో తన్ని చంపివేశారు. తిరుపైంగిలి ఆలయంలోని నీలివనేశ్వర స్వామి దేవతల యొక్క అభ్యర్థన మేరకు యమధర్మరాజును తిరిగి బ్రతికించారు. ఈ ఉయ్యకొండ తిరుమల ఆలయంలోని ఉజ్జీవనాథర్ స్వామిని పూజించిన వారికి మృత్యుభయం తప్పి దీర్ఘాయుషును పొందుతారు. ఉపమన్య మహర్షి, రావణాసురుడి సేనాధిపతి కరణు, నారద మహర్షి మరియు మార్కండేయుడు ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించారు. ఈ ఉయ్యకొండ తిరుమల ఆలయము trichy నగరములో సుమారు ముప్పై మీటర్ల ఎత్తు కలిగిన చిన్న గ్రానైట్ కొండపైన నిర్మించబడి ఉన్నది. ఈ ఆలయం పైకి వెళ్ళడానికి సుమారు వంద మెట్లను ఎక్కి వెళ్ళాలి. ఈ ఆలయము కొంచెన్గట్ చోళరాజుచే నిర్మించబడిన మడకోయిల ఆకృతిలో ఎత్తైన వేదిక పైన కలదు. చోళుల కాలము నాటి అనేక శిలాశాసనాలు ఈ ఆలయ గోడలపైన కలవు. ఈ ఆలయము చూడడానికి పటిష్టమైన కోటలాగా ఉంటుంది. ఈ ఆలయములో శివునికి రెండు రూపాల్లోని పార్వతీమాతలకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయములో వినాయక స్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, జ్యేష్ఠాదేవి, కాలభైరవుడు, చండికేశ్వరుడు, విష్ణుదుర్గ, శనేశ్వరుడు మరియు నవగ్రహాలకు విగ్రహాలు కలవు.
ఈ ఉజ్జీవనాథ స్వామి ఉన్న UYYAKONDAN THIRUMALAI ప్రాంతము తమిళనాడులోని trichy నగర ప్రధాన బస్టాండ్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోను, ఛత్రం బస్టాండ్ నుండి మరియు trichy రైల్వే స్టేషన్ నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ప్రాంతాల నుండి ఆలయానికి వెళ్ళడానికి టౌన్ బస్సులు మరియు ఆటోల యొక్క సౌకర్యం కలదు. తమిళనాడులోని ఈ trichy నగరానికి భారతదేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైలు మరియు విమాన సౌకర్యం కలదు. తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి trichy నగరానికి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన trichy నగరంలోని UYYAKONDAN THIRUMALAI ప్రాంతంలో గల ఉజ్జీవనాథ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.